హలో ఫ్రెండ్స్, బాగున్నారండి? Welcome to the Sree's Diary channel. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రంల కంటిన్యూషన్లో 122, 123, 124, 125 స్తోత్రార్థములను తెలుసుకుందామండి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. దేవేశీ దండనీతిస్థా దహరాకాశరూపిణి ప్రతిపన్ముఖ్యరాకాంత తిథిమండల పూజిత. ఓం దేవేశ్యై నమః. బ్రహ్మ విష్ణు ఆది దేవతలకు ఈశ్వరి దేవేశి శ్రీమాత అన్నమాట. దేవతలకు ముఖ్యముగా పాలకురాలు మహేంద్ర స్వరూపిణి మాహేంద్రి. ఓం దండనీతిస్థాయై నమః. దండనీతి అనగా అర్థశాస్త్రమున ఉండునది దేవి, నీతి శాస్త్రమున చెప్పబడినది దేవియే. దేవీ పురాణమున న్యాయాన్యాయ మార్గములను అనుసరించి లోకులను వికల్పరహితులను చేయుట చేత, శిక్షించుట చేత దేవి దండనీతి స్థాగుచున్నది. విధి నిషేధముల చేతలపెడు శాస్త్రస్వరూపిణి శ్రీమాత. దండనీతి యందు ఉపాయములు సామధాన భేద దండములని 4. పరమేశ్వరి ఈ అన్ని విద్యలను ఉపాయములను రాజ్యతంత్ర ప్రతిపాదక నీతి శాస్త్రమున దండనీతి యందు ఉండునది. తదభిన్న చైతన్యాభిత్వం వలన సర్వశాస్త్రములు దేవి వలననే ప్రకాశితములగుచున్నవి. ఆయా శాస్త్ర ప్రవర్తకురాలు కూడా దేవియే. ఓం దహరాకాశ రూపిణ్యై నమః. అల్పముకు హృదయ కుహరమందుండు రూపము కలది. దహరాకాశమే పరబ్రహ్మాని నిరూపణము. బ్రహ్మము రూపరహితమౌట చేత ఎందు ప్రవేశించిన ఆ రూపముననే ఉండును. దహరాకాశస్థము దహరాకాశ రూపిణి. ఓం ప్రతిపన్ముఖ్యరాకాంత తిథిమండల పూజితాయై నమః. పాఠ్యమి మొదలి పౌర్ణమి వరకు గల 15 తిథులందు పూజింపబడినది. తిథి భేదము వలన పూజాభేదము ఉన్నదని తంత్రములందు చెప్పబడెను. తాదృశ ప్రకార విశేష అర్చన కలది శ్రీమాత. తిథి దేవతల సమూహముచే పూజింపబడినది అని ఇంకొక అర్థం. తిథి దేవతలు ఇట్లు వివరింపబడిరి. వన్హి, దసరా, ఉమా, విష్ణు, భుజంగ, షణ్ముఖ, సూర్య మాతలు, దుర్గా దిక్కులు, కుబేరుడు, కేశవుడు, యముడు, హరుడు, చంద్రుడు అని అమావాస్య 15వది.
పౌర్ణమి 16వది. వరాహ పురాణమున పౌర్ణమి 15వది, అమావాస్య 16వది. అట్లనచే 16 దేవతలు. శుక్ల ప్రతిపత్తి మొదలు పౌర్ణిమాంతము సహస్ర బ్రాహ్మణ భోజనము విహితము కావున ఆ విధముగా అర్చింపబడినది శ్రీదేవి. కళాత్మిక కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత. ఓం కళాత్మికాయై నమః. కళాశబ్దం చేత అగ్ని కళలు 10, సూర్యుని కళలు 12, చంద్రుని కళలు 16, వెరసి 64 కళలని ప్రసిద్ధి. ఇతర కళలు కూడా గ్రహింపబడుచున్నవి. జాగ్రత్త నందు ఉత్పత్తి, జాగరము బోధ, మనోవ్యావృత్తి అని 4 కళలు. సర్వగణ సంయుక్తమై జాగ్రత్తవస్థయే దేవి. మరణము, విస్మృతి, మూర్ఛ, తమోగుణావృత నిద్ర ఈ 4 సుషుప్తి దశలోని కళలు. ఇవి శివకళలు. అభిలాష, భ్రమ, చింత, విషయస్మృతి అను 4 కళలు స్వప్నావస్థ కళలు. ఇవి శివశక్తి రూపములు, త్రిపురాత్మికములు. అట్లే వైరాగ్యము, ముముక్షుత్వము, సమాధి, నిర్మలమగు మనస్సు, సదనద్వస్త నిర్ధారణ ఇవి తుర్యావస్థా కళలు అని దూతీయాగ ప్రకరణమున షోడశ కామకళలు చెప్పబడినవి. అంతర్దూతీ ప్రకరణమున శ్రీ విద్యా షోడశ కళలు చెప్పబడినవి. మరియు బిందు అర్ధచంద్రరోధి రోధిన్యాదులకు కొన్ని కొన్ని కళలు వేరువేరుగా స్వచ్ఛంద భైరవతంత్రములందు చెప్పబడినవి. శ్రీమాత 360 కళలు కలిసిన శ్రీదేవి రూపము స్వరూపము. పరాశక్తియే సకల కళాస్వరూపిణి. ఓం కళానాథాయై నమః. ఇట్టి కళలకు స్వామిని. చంద్రమండలమునకు శ్రీచక్ర స్వరూపమునుట చేత చంద్రరూపానియు, చంద్రునకు కళానాథుడని పేరు. తత్స్వరూపిణి. కలలన నింద్రియ పరమున ముఖ్య ప్రాణస్వరూపిణి అని కలలు శక్తి స్వరూపమగుట. ఓం కావ్యాలాప వినోదిన్యై నమః. వాల్మీకి మొదలగు మహాకవి కృత ప్రబంధ విశేషముల దశవిధ రూపకముల ఆలాపనం వలన సంతసించినది శ్రీమాత. ఓం సచామర రమా వాణి సవ్యదక్షిణ సేవితాయై నమః.
చామరములు వహించిన లక్ష్మీ సరస్వతులచే వామ దక్షిణ భాగములందు సేవింపబడినది. సకల ఐశ్వర్య దేవి, సకల జ్ఞానదేవి. అనాది కాలంగా వారిరువురు వింజామరలు వీచుచూ సేవించుచున్నారని త్రిశతి భాష్యము. ఆదిశక్తి రమేయాత్మా పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ. ఓం ఆదిశక్తి అయి నమః. సర్వ జగత్తును పుట్టించినది అగుటచే అది కారణభూతమైన శక్తి శ్రీదేవి. జగత్ సృష్టికి కారణమైనది, ఇచ్ఛాశక్తి స్వరూపురాలు. ఓం అమేయాయ నమః. కొలతలకు శక్యము కానిది. దేవిని మించిన మేయమగునది ఏమీ లేదు ఈ లోకమున. లింగపురాణమున స్వర్గ పాతాళ లోకాంత బ్రహ్మాండావరణాష్టకము కొలువదగినదంతయు మాతాగు ఉమాదేవియే, కొలుచువాడు మహేశ్వరుడు అని కలదు. ఓం ఆత్మాయే నమః. ఆత్మశబ్దం చేత జీవుడు, దీని తర్వాత పరమశబ్దం చేత పరమాత్మ. రెండు శబ్దముల చేతను పరమాత్మ అనియే. ఆత్మ అనగా పరబ్రహ్మ. ఏది పొందునో, ఏది గ్రహించునో, ఏది విషయములను అనుభవించునో, ఏది సర్వకాలముండునో అది ఆత్మ. ఓం పరమాయే నమః. సర్వావగాహిని అయిన బుద్ధి కలది, మాయాతీత స్వరూపం గలది శ్రీదేవి. ఓం పావనాకృత్యే నమః. పవిత్రమైన శరీరము, చరిత్ర, జ్ఞానము కలది శ్రీమాత. శుద్ధ చైతన్య మాత్ర స్వరూపిణి, పావనములగు గంగా అగ్ని స్వరూపమును కలది శ్రీమాత. ఓం అనేక కోటి బ్రహ్మాండ జనన్యై నమః. అనంతమైన కోట్లాది సంఖ్యలు గల బ్రహ్మాండములను పుట్టించినది శ్రీమాత. భూత భవిష్యత్ వర్తమాన కాలభేదము వలన బ్రహ్మాండములు అనంతములు అసంఖ్యాకములు. అట్టి బ్రహ్మాండములకు జనయిత్రి. చిన్మాత్ర స్వరూప అయినప్పటికీ ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తి ఆవరణ విశేష శక్తి ప్రతిఫలిత చిస్వరూప భావి కార్యానుకూల ప్రారబ్ధాధ్యక్ష పరమేశ ఈక్షణ నామధేయ ప్రకాశాత్మిక బ్రహ్మాండములకు జనయి. అనంతకోటి బ్రహ్మాండముల కారణ బీజములను ప్రళయకాలమున తన గర్భమున ధరించునదగుట చేత అనేక కోటి బ్రహ్మాండ జనని శ్రీమాత. ఓం దివ్య విగ్రహాయై నమః.
రమణీయమైన దేహము కలది శ్రీమాత. మాయా ప్రతిఫలిత చైతన్య స్వరూపత్వం వలన దివ్యము, అతి సుందర విగ్రహము కలది. చతుర్భుజాది లక్షణ లక్షిత మూర్తి కలది అమ్మవారు. క్లీంకారి కేవల గుహ్య కైవల్య పదదాయని త్రిపుర త్రిజగద్వంద్య త్రిమూర్తి త్రిదశేశ్వరి. ఓం క్లీంకార్యై నమః. కామబీజమైన క్లీం బీజమును చేయునది, కామబీజ స్వరూపురాలు. క్లీంకారుడైన శివకాముని భార్య క్లీంకారి. క్లీంకారము కామబీజమొకటి వలన తదధిష్టాన చైతన్యము తజ్జన పరులకు నిఖిల కామనల పూర్వకము చేయనది కావున క్లీంకారి. ఓం కేవలాయై నమః. సకల ధర్మరాహిత్యము వలన ఏకాకి అయి కేవలాగుచున్నది శ్రీమాత. ఓం గుహ్యాయై నమః. గుహను ప్రవేశించినది గుహ్య, మిక్కిలి రహస్యార్థము కలది. పంచకోశాంతర వర్తియగు గుహ ఎందున్నది. రహస్యార్థ స్వరూపిణి పరమ రహస్యమైన కామకలయే. శ్రీదేవి యొక్క పరమ సూక్ష్మ రూపముకు శ్రీ విద్య అతి రహస్య విద్య కావున గుహ్య గోప్త్రి నామార్థ వివరణలు. ఓం కైవల్య పదదాయిన్యై నమః. కైవల్యమును గుణరహితమైన ఏకత్వము, ఇది పంచమీ ముక్తి, అట్టి పదమునిచ్చినది. లేక కైవల్యమనగా పదమును స్థానమును ఇచ్చినది. ఓం త్రిపురాయై నమః. త్రిమూర్తుల కంటే పురాతనమైనది. సుషుమ్న ఇడా పింగళ నాడిత్రయము త్రిపురములు, మనోబుద్ధి చిత్తములు త్రిపురములు. త్రైలోక్య మోహన చక్రేశ్వరి త్రిపురాదేవి తద్రూప. ఓం త్రిజగద్వంద్యాయై నమః. మూడు లోకములచే నమస్కరింపబడినది, ముల్లోకముల నమస్కారమును కలది. ఓం త్రిమూర్తై నమః. 3 సంవత్సరముల వయస్సు గల కన్యారూపత్వము వలన త్రిమూర్తి. రక్త శుక్ల మిశ్రాత్మక వర్ణ మూర్తిత్రయ రూప అని కూడా అర్థం. ఓం త్రిదశేశ్వర్యై నమః. త్రిదశులైన దేవతలకు ఈశ్వరి, జాగ్రత్తాది మూడవస్థలకు ఈశ్వరి, త్రియుక్త దళ విశ్వే దేవతలకు ఈశ్వరి, త్రిగుణిత దశ 30 గుణములకు ఈశ్వరి, కామరాజాది త్రిఖండములకు ఈశ్వరి, ఉపాసక ఉపాసనలకు ఈశ్వరి, బాల్యాది త్రయ్యవస్థలకు ఈశ్వరి, ఐంద్రీ విద్యాస్వరూపిణి. Bye friends, see you in the next video.